పోయా ఓయ్యా.
హలో మో నమస్తే. మనం ఫస్ట్ ఫస్ట్ చేపలు ఊర్లలో చిన్న చిన్న గ్రౌండ్లలో పట్టినాం. తర్వాత మండల స్థాయి గ్రౌండ్లలో కూడా చేపలు పట్టినాం. మామకి ఇప్పుడు డిస్టిక్ లెవెల్లో పోతున్నాం. మా మామకు నిన్ననే చెప్పిన ఈ రోజు కృష్ణా రివర్ కి పోదామని. తెల్లారి 7 గంటలకు లేపుతాడు అనుకున్నా, పొద్దు పొద్దుగాల 5 గంటలకు వచ్చి లేపిండు. మా బావకైనా మా మామకైనా తెల్లారి ఎక్కడన్నా దూరంగా చేపలకు పోదాం అనుకుంటే వీళ్ళిద్దరికి చక్కగా నిద్ర కూడా పట్టదు. ఇప్పుడు టైం 5:29 అవుతుంది. మా ఊరు నుండి ఇప్పుడు పోయే దగ్గరికి 115 కిలోమీటర్లు వస్తుంది. మామ దగ్గరుంటే నిమ్మలంగా పోయినా ఏం కాదు, మస్తు దూరం ఉంది కాబట్టి పొద్దుగాల పోతున్నాం. ఇక పొద్దున కూడా ఏం తినలేదు. ఇక అట్లనే డిక్కీలో ఇంత పులిహోర వేసుకొస్తున్నాం. మామ పొద్దున బుక్కెట్ బువ్వ కడుపులో పడ్డదంటే ఇక మనిషి ఒక గాలం పట్టుకొని గ్రౌండ్ లోకి దిగితే చేపలు పడుతున్నంతసేపు బువ్వ కూడా గుర్తురాదు.
అన్ని క్లోజ్ చేయరు.
మాకి కర్రె సంచులలో ఏమున్నాయో మీకు తెలుసు కదా. గయ్యే మొన్న పట్టుకొచ్చిన గాలాలు. అసలు ఈ గాలాలతో పడుతుంటే ఎట్లుంటుందో మీకు కూడా చూపిస్తా. మామ ఉన్న మాట ఏంటంటే ఇక్కడికి ఇంత ముందు ఒకసారి వచ్చినాం, గప్పుడు ఒకటే చేప పడ్డది. ఒక్కటే పడ్డదని నాకు మంచిగా అనిపించలే. ఆ వీడియో అందుకే పోస్ట్ చేయలే. మామ ఎప్పుడైనా మీకు ఒక బెస్ట్ వీడియో చూపిద్దానికే నేను చూస్తా.
సూర్యుడే గొడుగు పట్టి.
మామకి కొనుక్కొచ్చిన గాలాల మీద మా బావకు చేపలు పట్టుడు అలవాటే లేదు. ఇప్పుడు ఫస్ట్ టైం ఎట్లా పడతాడో చూపిస్తా చూడుర్రి.
కొంపతీసి సింగిల్ వేసుకొచ్చిన అనుకున్నా.
మర్చిపోయా.
గీ నల్లగాలం 12 ఫీట్లది, 3 పీసెస్ ఉంటాయి. మనం పట్టుకొచ్చిన గాలాలు ఉడబీ కూడా అతికిచ్చుడే ఉంటది. మాకి గాలాల పేర్లు జర మంచి పెడితే ఏంది చెప్పు. దీని బల్కనికి నోరు కూడా తిరుగుతలే. ఈ గాలం పేరు జురాసిక్ కార్ప్ అంట. ఇది మన సెకండ్ బ్యాట్ దైవా జూపిటర్ సఫారీ. ఏందో ఏమో పేర్లన్నీ ఆగమాగం ఉన్నాయి. మా గాలం పేరుతో పని లేదు, చేప పడితే గట్టిగా ఉండాలి. ఇవన్నీ హైదరాబాద్ హంటింగ్ ఆఫీలో పట్టుకొచ్చిన, అది మీకు కూడా తెలుసు. మామ నిన్న కలిపిన పిండి గిత్తతుంటే గదే ఇప్పుడు గాలం పెట్టేసిండు. మా ఇది మూడో గాలం, క్రొకడైల్ కంపింది. ఈ గాలం పేరు తగ్గట్టే పని కూడా మంచిగుంది. ఇదే గాలంతో చేపలు కూడా మస్తు పట్టినాం, గందుకే ఇప్పుడు కూడా పట్టుకొచ్చినాం.
2 చెంచాల గోధుమ పిండి, చిటికెడు ఉప్పు, మసాలా, అల్లం, ఒక నల్ల కోడి.
కారం అల్లం.
ఫస్ట్ కోసి అల్లు ఇసిరేయాలి. 2 టీ స్పూన్ల తవుడు.
మామకి ఇప్పుడు చెప్పినవన్నీ చేశారు. గదేదో నేనేదో కామెడీ కోసం చెప్పినా. మామ మన ఏ ఊరికన్నా పోని చేపల కోసం గోధుమ పిండి తవుడు తప్ప వేరేదేం కలపం. గది మీకు కూడా తెలుసు, మస్తు సారా చూసిర్రు. మన ఊర్లలో ఉన్న చేపల మూతులు పల్చగున్నాయనుకుంటా చలికి పలిగిపోయి పిండి కూడా తింటలేవు.
ఇక నీ ఇష్టమే, ఇక మా అవ్వగనరా పొద్దుకు దానికి కూర్చుంటాం. చెప్పే కాడికి చెప్పినా ఎండ కొడుతుంది, పిచ్చి లేస్తుంది, తొందరగా పోతాం.
పొద్దున్న లేచి వచ్చిన ఎన్ని గంటలకు?
5 గంటలకు లేచి వచ్చినాం.
నేనైతే 3 గంటలకు లేచిన. మరి జర ఆలోచించాలి మరి.
మరి ఇటు తాకినట్టుంది. ఉంది.
అంటే.
చికెన్ తిన్నావా?
చికెన్దేనా? మరి ఎట్లా నాకు ఇస్తావా అది కర్ర అవసరం?
నేను తీసుకుంటా కానీ చికెన్.
ఇగో చికెన్ తీసుకో. అమ్మా అన్నం పెడతా మామగానరా. వస్తా అదే. ఊరి మామూలు ఉరుకుతలేదు అది. రావే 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 రా. అమ్మా తా. Nice nice. Sammakka Saralamma బంగారం తిన్నాక పడదు. Excellent excellent excellent. బా ఏం ఉరుకుడు ఉరుకుతుంది అది అనిపించింది. ఇంటికాడ బావులలో తీసినట్టు అనిపించిందా లేకపోతే రివర్లో తీస్తే ఇట్లుంటుంది.
నీకు బాగా
పైకి పంప, పైకి కాదు కిలోమీటర్ దూరం అయినా పోదాం,
లేకపోతే పుచ్చుకున్నా.
ఏం లేదు ఇక. పూసిందా లేదే? మా జూపిటర్ ఏం ఊకోలే దైవా. కానీ గట్టిగానే మిట్కరిచిందానే.
చిన్న మిటికిచ్చింది అసలు. నేను మిటికిస్తుంది
ఇలా ఉన్నాయన్నీ ఇట్టే మిట్కరిస్తాను దొంగ దొంగ.
పెద్ద గుంజుతానని నమ్మకం వచ్చింది.
ఎందుకే
సువ్వల మీద నాకు డౌట్ ఉంది.
ఇప్పుడు ఏమనిపించింది సువ్వల మీద?
అది 10 కిలోల నీళ్ళు అవుతా.
ఎందుకు ఫస్ట్ ఇరుగుతా అనిపించింది ఏంది? ఎందుకు గుంజుతా అంటే సింపుల్గానే వస్తుందా?
మంచిది.
ఒక్కడ పడతారుకే జర ముఖం తెలివి ఉంటుంది.
ఏ మధ్య
పెద్దది పడ్డ.
ఎక్కడ ఉన్నావు? ఎక్కడ నువ్వు? అవతల రోకున్నావు కానీ అవతల రోకున్నావా?
అవతల వాడేనాడు.
నువ్వు నాకు ఏంటి అనేది అంటే ఈ కంప అవతల దాటావు. ఇది అట్ట కాదే బాయా, ఈ తుమ్మి చెట్టు దాటావా?
రాయంటాడేమో.
పడతలేదు కానీ వస్తున్నా. ఫస్ట్ కాలువ కడుతున్నా.
అరే హరీషు, అరే ఉన్నాడా?
కార్కాడు పోయే గుట్టేగా నువ్వు అన్నది, కార్కాడు పోయే గుట్టేగా. అవును,
కిందికి దిగండి ఆడు, కాలువకు దిగండి.
ఆ తూర్పు దిగి ఉంది అక్కడ. ఓకే,
కింది కింది అటు అటు ముందుకు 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 రా. ఇక్కడ అక్కడ ముందుకు ముందుకు ఇంకా సపరేట్ ఉందా పోయిందా పో. ఏమైందిరా
ఏంటి దిగినవే?
ఇట్లా ఎట్లా దిగినావురా రే?
ఓ నాయన, వద్దు వస్తున్నారు.
ఆగా
పెద్దదా?
జాగ్రత్త, వైరందే కాదు, జాగ్రత్త జాగ్రత్త.
కిలోనే ఎవరు పెట్టే కిలో 2 కిలోలు ఉంటుంది.
2 కిలోలు ఉంటుందా? ఓ మొత్తం ఘోరంగా ఉంది కానీ పరిస్థితి రా.
చిన్న చిన్న మూతి ఊసిపోయినట్టుందే.
ఒరే పోతుంది జాగ్రత్త మరి అది.
మొత్తం చిన్న గిట్ట గిట్ట పక్కన ఇచ్చా. నేను చెప్తాను.
నాన్న పడ్డది.
కుచ్చుకుంది కానీ ఇంతకు
కుచ్చుకున్నా కుచ్చుకున్నాయి రెండు.
అవపడుతుందా? జాగ్రత్త జాగ్రత్త.
దీంతో పడుతుంది.
తిని తిని
అది
ఇది నాకేనా నిందినా
తీ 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 వద్దు వద్దు.
లేపుతా పడు, లేపుతా.
లేదు దీని చేత
ఓ జాగ్రత్త. అమ్మా
హైలైట్గా చాలు ఇక వీడియోకి అయితే నాకు ఇన్ని రోజులు పట్టలేదు పట్టలేదు.
అలా ఈడ మంచిగా పడేటట్టున్నాయనే.
వీళ్ళు ఉన్నాయి కొరమేళ్ళు బాగానే ఉన్నాయి ఇలా.
ఎలా ఇలానా? తెల్లవి కూడా ఇలా మంచిగా పడతాయి.
తెల్లవి ఉన్నాయి. ఊ ఆడగువా ఇంత ఇంత ఉన్నాయి.
ఎడా
అగో ఆడ మేస్తానే కిందికి వెళ్ళి.
చిన్న పైకి
పైకి బా,
ఒకరు పైకి ఎక్కరు ఫస్ట్.
పైకి పా. వామ్మ ఓ రాళ్ళు మీదకి వస్తున్నాయి. ఓ తక్కువ ఉందా?
నీ తను ఏ 3 కిలోలు ఉంటుంది. ఏమని బుచ్చ కిలో
2 కేజీలు కాదు
కిలో అంటే ఏంది రారిగా? కేజీన్నర అంటావు,
ఏమో
ఎక్కడ 3 కిలోలు ఇది కూడా 2.5 3 ఉంటుంది.
2.5 ఉంటుందా?
హైయెస్ట్ పట్టుడు నా జిందగీలా.
అమ్మా నాకు ఫలితం దక్కింది.
మారే
ఇట్లానా ఎక్కనా
ఈ నా మీద కూలేవు నువ్వు. ఏలే ఇద్దరం కలిసి తోపికన పడతాం వల్ల. వామ్మ ఇక్కడ రాళ్ళు కూడా డేంజర్గా ఉన్నాయి.
చూడనే
అందుకున్నందుకే కింది దిగినవా? అందుకున్నాక దిగినవా?
అందుకున్నాక ఏం దిగలే. నీళ్ళలో ఎంత బుద్ధి
మరి
ఓ దేవుడా, బయటకు వచ్చిన తర్వాత చూస్తున్నా.
ఒకసారి తీయద్ది. బో నాయనా తీ. ఒరే పోతుందిరా. ఒరే ఏంది ఇది?
తిమింగలమే.
పలే పెద్దదానికి కొట్టినవురా. బామ్మ ఎంత ఉంటుంది బాయ్ అది?
ఈజీగా 3 కిలో 3 చిల్లర ఉంటుంది. ఉందా మీ శిష్ని?
ఉంది అక్కడ ఉంది.
అటు చూద్దాం. కానీ ఒక పని చేయి, చీ కోసుకుంటుంది. ఇగో ఒక పని చేద్దామా?
బాగానే లేచింది ఏంది బాయ్ అది?
వాటర్ ఈయన తాగిపోదామా? తీసుకొస్తా can
బాబా తాగిపోం బాగా, ఘోరంగా దూపవుతుంది.
ఇస్తా.
క్యాన్సర్ పంప క్యాన్ వద్దులే.
క్యాన్ కాదు, వాటర్ బాటిల్ ఉంది
బాటిల్ ఉందా లోపల ఉన్నట్టు
బాటిల్ ఇక్కడెక్కడ దాన్నే ఉంది,
లోపల ఉంది ఒకటి
ఇంకోటి.
ఇంకోటి ఉందా?
లోపల ఉంది. అట్లనే అది కూడా తినొద్దాం బాగా, ఘోరంగా ఆకలి అవుతుందిగా.
అసలు ఎంత చిన్నగా ఉంది లోపల. చిన్నదిలే అనుకొని కేజీ ఉంటుందిలే అనుకున్నా.
ఇది ఎక్కడికి నారా ఏమని బిచ్చకి
ఓ నాయన
నా లైఫ్లో ఇంత పెద్ద చూడలే. గాలాలు ఉన్నాయి కదా, వంకర పోయినాయి.
ఇటు ఒరే మొత్తం మింగలేగారా అసలు.
అబ్బా
కియ్యున్నాయి.
ఈ ఓన్లీ ఇటు కూర్చుకున్నాయిగా.
రెండు కూర్చుకున్నాయి, అందుకనే వచ్చింది
ఫ్రాగ్ ఏం కావద్దని
ఓ బాయ్ అది కావాల్సిందే, నోస్ ప్లేయర్ కావాలి.
కాదా?
వస్తుందా?
ఏడికి గుచ్చుకుంది అది.
కప్ప మంచిదే బిడ్డ పాపం.
మరి దాన్ని కొట్టట్లే.
బాగా కొట్టి రప్పున కొట్టింది అరే ఇది.
ఆగింది వీడికి వచ్చి పక్కెళ్ళి చూసి ఆగింది. అట్లనే ఉంచిన గుంజలే ఇక. ఇంకా దెబ్బ బికానే నీ.
అదే బీకిందా నువ్వా?
అదే.
అది బీకంగా నువ్వు షార్ట్ కొట్టినావా?
షార్ట్ కొట్టినా, కొంచెం ఆపి చుట్టూ తిప్పి కొట్టినా.
భలే కుచ్చుకుని కూర్చుకుందిలే, పోతుంది అనుకున్నా నేను.
కేజీ అంటే అవి కేజీ దానికి అంత దూరం నుంచి ఎందుకు వచ్చినా అనుకుంటానా నేను.
ఆ ఈడికి వచ్చినాక అన్నాడు మరి అడుగు.
ఏం చెప్పాలి?
ఫస్ట్ చెప్పగానే పెద్దది అన్నాడు, ఇంకెట్లా కేజీ అంటే రాకపోదు మనం.
ఏహేగా గుంజే అందును.
మరి వస్తలేదు పైకి, అందుకనే.
పెద్దదని చెప్పినావు, ఇంకా నువ్వు పెద్దదనేసరికి ఉరికొచ్చినావు. పెట్టు అది పెట్టు, చూద్దాం ఎంత ఉందో అసలు.
మూడు బావే.
3.25. వామ్మ తక్కువ లేదు. నడు నడు నడు. అయ్యో దోస్తులు, నాకు తెలిసి మనం వేసిన గాడ కొంచెం కూడా లేకుండా పిండి
అన్నీ తినాలి.
వచ్చేసరికి ఉందా?
స్వాహ.
స్వాహా.
ఆడ పోయి ఇటు వచ్చేసరికి గడ్డైంది. ఇంత దూరం వచ్చినందుకు.
ఓ బాయా, షార్ట్ అయింది బాయ్, కరెక్ట్ కొట్టలే
అస్సలు
కాదే, కొంచెం కూడా మిట్కరిచ్చినట్టు అనిపించలేదు.
లైట్గా ఇట్లా ఇట్లా అన్నట్టు
తక్కువ ఉందా? అది పెద్దదే ఉంది.
పెద్దదే.
అమ్మా ఇలా ఈ ముద్దాయినట్టు కొడితే నడవదు షాట్లు, సర్తనే ఉండాలి.
చిన్నగా అంటుంది అది. చిన్నగా అంటుంది సరే. నేను అనుకున్నా కానీ బ్యాగ్ ఇంత పెద్దది అనుకోలే.
ఇది అనుకోలే, తల్లి జాడిచి చనిపోయింది. కానీ ఇక అది వస్తా, అది మూతంతా మంట మంట అనాలి, అవతల ఒడ్డుకు పడ్డాలి పోయి. బాయ్ బాయ్ ఏంది ఇట్లా పోతానే? ఇప్పటికి రెండు పోయినాయి, ఆగుతలేదుగా.
అసలు కొంచెం కూడా.
ఆ? దిగుతలేదేంది?
ఏంది అంత గచ్చి కొట్టినా?
మూతి ఉత్తనే ఊసిపోతుంది. పుసు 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 అంటుంది ఊకనే.
అమ్మా, మళ్ళీ అది పలక మీసినట్టు కూడా మికిరిచ్చినట్టు కూడా మికిరిస్తలేదు.
చిన్నగా మిటకరిస్తుంది ఊకనే. బర్రె తెంపకపోయినట్టు తెంపకపోతుంది, ఉడవిక్కపోతుంది.
ఈ రకం నుంచి ఎంత జాగ్రత్తగా ఉండాలనుకుంటున్నాం మనం, చాలా కేర్ఫుల్గా ఉండాలి.
చిన్న మిట్కరిచ్చినట్టు అనిపించినా కొడుతూనే ఉండాలనా?
కొడుతూనే ఉండాలి.
బా బా బా. అదే. ఓ తెగింది, వైరు వేరు తెగిపోయింది. ఆ?
బెండి కింద ఎంత పోయింది? బెండి తేలుతుందా?
బెండు తేలుతుంది.
చూడు.
అది కాదు బావయ్య, ముడి చూసింది ఆడ.
ఇక్కడ చూసింది.
ఇక్కడ దిగింది ఈడ.
ఆడ ఇంకా గట్టిగా వేయాలి ముడి.
ఇంకేమైనా?
ఓ bye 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 bye.
అమ్మ, చిన్న చిన్న బాగా ఊకని లేచింది ఏమన్నా అది?
నీ
ఊరికే పోతానని ఇప్పుడు పోవే.
లేకపోతే ఊరికే పోతాయి.
రద్దికు రద్దికున్నా.
బయటికి తీసుకుపోదాం, ఎందుకైనా మంచిది.
ఈడ కాదు, అక్కడ కారు కారు తీసుకుపో. ఏ గంట పరుకున్నట్టే ఉంది. ఊసిందా? ఊరే ఓ
ఆగు.
మామూలు చూద్దామని. బా మా అది పోనీ పోనీ, అట్టే పోనీ, అట్టే లాగు. చుట్టుకో మాయ, చుట్టుకో బాయ. ఓ అయ్యా, లేరా లేరా,
ఉందినా?
తీ తీ. అరే షిక్కా అందుకోరా, అది షిక్కా అందుకో. నువ్వు చుట్టు బాయ్ అది.
తిరుగుతుంది అసలే.
అరే షిక్కా అందుకో, దాన్ని బయట వేయాలనే.
వచ్చిందా?
చిక్కలు చిక్కిందా బాయా?
ఉంది ఉంది. ముందుకన్నా తిప్పుకో కొంచెం, కొంచెం లైట్ ముందుకన్నా తిప్పు, అవు తిప్పు అట్లా.
ముందుకే రా, ముందుకు రా, తిప్పు. అట్లా చేతను బట్ట కాదురా.
చేతులు పడకి.
చిక్కిందా?
చిక్కిందా?
ఉంది ఉంది, సాము అవుతుంది. దాంట్లో కింద
లూజ్ చేయి లేకపోతే.
బా
ఉంది ఉంది.
అది ఆల్రెడీ వస్తూ ఉంటుంది వైరు.
బనీ అమ్మ,
ఆ గాలం బాబు.
ఉందా పోయిందా? లూజ్ చేయి బా అట్నే. బా కింద తట్టినట్టుంది, పోయింది.
పోయిందా?
పడే ముట్టు తట్టింది.
ఓ తెగింది.
తెగిందా? పూమైనది.
మామ మొత్తం 3 చేపలు పడ్డాయి, 4 చేపలు ఉడబిక్కపోయినాయి. ఇక పోయిన చేపలను చూస్తే పానం దస్సు అంటుంది. మామ వాటి సంగతి తర్వాత చూసుకుందాం. ఇప్పుడైతే ఇంటికి పోయే టైం అవుతుంది. మనకు 2 రవ్వలు ఒకటి పూమేన్ పడ్డది. మామ మన వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. ఇక మన వీడియో మీకు నచ్చినట్టయితే like, comment, share and subscribe. Thank you.